వైకుంఠ ఏకాదశి పర్వదినాన తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు T T D విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనం నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు చేపట్టింది. రోజుకు సగటున డెబ్బై వేల మంది చొప్పున పది రోజుల పాటు ఏడు లక్షల మంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేలా ప్రణాళికలు రూపొందించింది. వైకుంఠ ద్వార దర్శనానికి T T D చేస్తున్న విస్తృత ఏర్పాట్లపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు పది రోజుల పాటు శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా T T D తిరుపతిలో సర్వదర్శన టోకెన్లు జారీ చేయనుంది. వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు సహా ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించడం ద్వారా సామాన్య భక్తులు అధిక సంఖ్యలో దర్శనం చేసుకునేలా చర్యలు చేపట్టింది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఆన్లైన్ ద్వారా లక్షా నలభై వేల టికెట్లను విడుదల చేశారు. పది రోజుల పాటు సర్వదర్శనానికి రోజుకు నలభై వేల చొప్పున జారీ చేయడానికి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. సర్వదర్శన టోకెన్లు జారీ చేసే కేంద్రాల్లో క్యూలైన్లు, బారికేడ్లు, షెడ్ల ఏర్పాట్లతో పాటు భక్తులకు తాగునీరు, మరుగుదొడ్లు సౌకర్యాలు కల్పిస్తున్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార సర్వదర్శనం కోసం తిరుపతిలోని ఎనిమిది కేంద్రాలలో ఎనభై ఏడు కౌంటర్లు, తిరుమలలో నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో సర్వదర్శనానికి సంబంధించిన టోకెన్లను జనవరి తొమ్మిదిన ఉదయం ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాస కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టోకెన్లు జారీ చేయనున్నారు. పదమూడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంబంధించిన సర్వదర్శన టోకెన్లను ఆ ముందు రోజు భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసంలో జారీ చేసేలా ప్రణాళిక రూపొందించారు. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి సామాన్య భక్తులకు ప్రాధాన్యమిచ్చిన T T D పది రోజుల పాటు సిఫార్సు లేఖలను రద్దు చేసింది. ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులు స్వయంగా వచ్చిన వారికి మాత్రమే దర్శనం కల్పించేలా నిర్ణయం తీసుకుంది. చంటిపిల్లల తల్లిదండ్రులతో పాటు వృద్ధులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ రక్షణ సిబ్బంది తదితర ప్రత్యేక దర్శనాలను పది రోజుల పాటు రద్దు చేసింది.